హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నిన్న వీకెండ్ అంటే ఈ మధ్యన ఒక త్రీ డేస్ నుంచి నేను ఎపిసోడ్స్ కూడా చెప్పట్లేదు, దసరా బిజీలో ఉండిపోయాను. అయితే ఏంటంటే నిన్న ఫ్రైడే ఎపిసోడ్ చూసిన తర్వాత అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరిది తప్పు, అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు వీళ్ళు కొట్టుకొని రాముని కెప్టెన్సీ చేశారు. అంటే ఎంత తెలివి తక్కువ వాళ్ళు ఉన్నారో హౌస్లో అనేది ఇప్పుడు అర్థమైంది. బేసిక్గా అక్కడ జరిగింది ఏంటంటే, ఒకటి ఇదంతా జరగడానికి, రాంగ్ జరగడానికి, రాము కెప్టెన్ అవ్వడానికి కారణము ఎవరు అంటే పవన్. కొంతమంది ఏంటంటే కట్టప్ప శ్రీజ అంటున్నారు, కానీ కట్టప్ప శ్రీజ కాదు, కట్టప్ప కరెక్ట్గానే ఉంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే భల్లాల్ దేవు ఎలాగైతే బాహుబలిని అంతం చేయాలనేది అది క్లారిటీగా ఉన్నాడు ఆయన. కానీ నమ్మించి మోసం చేసింది ఎవరు అంటే కట్టప్ప. అలా కట్టప్ప ఎవరైనా అయితే శ్రీజ కాదు, పవన్ అవ్వాలి. శ్రీజ ఏం చెప్పింది, నేను కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నాను, ఒకవేళ నాకు వస్తే నేను రీతుది తీసేస్తాను. ఇది చాలా క్లారిటీగా అమ్మాయి చెప్పింది. ఎందుకు అంటే రీతు నాకు అంత క్లోజ్ కాదు, నాకు కళ్యాణ్ మొదటి నుంచి క్లోజు, సో నేను కళ్యాణ్కి సపోర్ట్ చేస్తాను. చాలా క్లారిటీగా అమ్మాయి చెప్పింది. ఇక్కడ పవన్ ఏమనుకున్నాడు, పవన్ ఏంటి, అరే రీతు ఇప్పుడు ఎవరికి శ్రీజాకి కానీ వచ్చిందంటే కళ్యాణ్ కళ్యాణ్ నుంచి రీతుని తీసేస్తుంది కాబట్టి నాకు వచ్చిందంటే నేను కళ్యాణ్ తీసి రీతుని వస్తాను, ఇది ఇలా అనుకున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే శ్రీజాకి కళ్యాణ్ ఫ్రెండ్, కానీ పవన్కి కళ్యాణ్ రీతు ఇద్దరు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేటప్పుడు పిచ్చోడ్లాగా వాళ్ళిద్దరినీ ఉంచి రాముని తీయాలి. రాముని తీయకుండా కళ్యాణ్ తీసాడు అంటే అది అంత పిచ్చోడా, అమాయకుడా, లేకపోతే కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు కానీ కళ్యాణ్ కెప్టెన్ అవ్వడము పవన్కి ఇష్టం లేదేమో, అయితే పవనే అవ్వాలి లేకపోతే లేదు, కళ్యాణ్ కెప్టెన్ అయితే రీతుకి ఎక్కడ దగ్గర అయిపోతాడేమో అలా ఆలోచిస్తాడా, లేకపోతే అడిగి కంటెంట్ కళ్యాణ్కి అయిపోతుంది, సో నాకు దొరకదు, నేను కెప్టెన్గా ఉంటే నాకు ఎక్కువ కంటెంట్ వస్తుంది, మిగతా వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు, రాము లాంటి కెప్టెన్ అయినా పర్లేదు కానీ కళ్యాణ్కైనా అయితే మైలేజ్ పెరిగిపోతుంది, నాకు మళ్ళీ పోటీ, రాము అనేవాడు పోటీ కాదేమో అలా ఆలోచించాడేమో. ఇక్కడ సంజన అన్నట్టు అందరూ నాటకాలు ఆడుతున్నారు, అందరూ ఏడిచారు, అలా దెబ్బలు తగిలి దెబ్బలు తగిలే తగిలాయి అని చెప్పి ఫ్లోరా అంటే ఇక్కడ అందరు నాటకాలు ఆడుతున్నారు, ఎవరు కరెక్ట్గా కాదు, అన్నీ అబద్ధాలని, ఇక్కడ ఎవరికి ఏమైపోదు, ఆ క్షణాన్ని ఏడ్చేసి మనం నార్మల్గా మాట్లాడేస్తుంటారని చాలా క్లారిటీగా అమ్మాయి చెప్పింది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ప కళ్యాణ్ పవన్ ఏంటంటే మిగతా వాళ్ళకి ఎవరికి మైలేజ్ రాకుండా తనకే మైలేజ్ రావాలనే ఉద్దేశంతో ఉన్నాడేమో అని నాకు అనిపించింది. నిజానికి చెప్పాలంటే ఎంత పిచ్చ పని చేశారంటే వీళ్ళు ఆడి వీళ్ళు కొట్టుకొని రాముని కెప్టెన్ చేశారు. అదే రాముని తీస్తుంటే కళ్యాణ్ కానీ రీతు కానీ ఎవరో ఒకరు అయ్యేవాళ్ళు కదా. ఆ బుర్ర తక్కువ పని చేయడం అనేది చాలా తప్పు. ఇంకొకటి ఏంటంటే రాము కెప్టెన్ అయిన తర్వాత ఎవరు భరణి ఓ ఎత్తేసుకొని ముద్దులాడేసి రకరకాలు చేసేసాడు. ఎమ్మెల్యేతో క్లోజ్గా ఉండి ఎమ్మెల్యే గారు నువ్వు మీ అమ్మ మాట వింటావు అందుకే నేను చెయ్యట్లేదు అన్నాడు. మరి <clears throat> Bharani కూతురు మాట వింటున్నాడుగా. ఇక్కడ భరణి ప్లానింగ్ ఏంటంటే ఇక్కడ ఎవరు జెన్యున్ కాదు. రాముకి ఎత్తుకున్నాడు, తిప్పేశాడు, ముద్దులు పెట్టాడు, సూపరు. అప్పుడు శివాజీ గారు ప్రశాంత్కి సపోర్ట్ చేసినట్టుగా ఇప్పుడు భరణి గారు రాముకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఆలోచన ఏం పెట్టుకోకండి. ఇక్కడ ఏంటంటే ఎప్పటికైనా సరే భరణి ఒకటో ప్లేస్లో పెట్టినా కానీ కాంపిటేటర్ అంటే కామెడీ పరంగా కానీ, యాక్టింగ్ పరంగా కానీ, ఎమోషన్ పరంగా కానీ, టాస్కుల పరంగా కానీ ఏ విధంగా చూసినా ఇమ్మానీలే ఇక్కడ బాగా ఆడుతున్నాడు. టాస్కులు కూడా భరణి కంటే కూడా ఇమ్మానీలే ఆడుతున్నాడు. సో భరణికి ఎప్పటికైనా సరే కాంపిటేటర్గా ఇమ్మానీలే ఉంటాడు తప్ప మిగతా వాళ్ళు ఉండరు అని ఊహించి ఇమ్ముని తీసేసి ఇమ్ముని సైడ్ ట్రాక్ చేయాలి, ఇమ్ముని తప్పించాలి, ఇమ్ముని బ్యాట్ చేయాలి, ఇమ్ముకి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకూడదు, ఏ విధంగా సరే ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు తొక్కేద్దామని ఆలోచనే తప్ప అంతకు మించి వేరే ఇంకోటి లేదు. ఆ ఆలోచనతోనే ఇమ్ముకి పక్కకు తీసేసి రాము కెప్టెన్ అవ్వగానే సరదా పడుతాడు. ఎందుకంటే రాము అనే వ్యక్తి భరణికి కాంపిటేటర్ కాదు. సో అది క్లారిటీ ఉంది. కానీ ఇమ్ము మాత్రం భరణికి కాంపిటేటర్ కదా, ఎందుకంటే ఫస్ట్ సెకండ్ ప్లేస్లో పెట్టున్నారు, థర్డ్ ప్లేస్లో సంజన పెట్టారు. అందుకే సంజనాని అందరూ టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే థర్డ్ ప్లేస్లో వచ్చి ఇది ఎవరు దీప్ దీపిక దీప్ సమ్మ అనుకుంటా దివ్య అమ్మ ఎప్పుడైతే పెట్టిందో అప్పటి నుంచి కూడా వీళ్ళందరూ సంజనాని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. కానీ వీళ్ళు భరణిని ఇమ్ముని మాత్రం వాళ్ళు టార్గెట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళని టార్గెట్ చేస్తే మనకు అవ్వదు, అదే థర్డ్ ప్లేస్లో ఉన్న సంజనాని టార్గెట్ చేస్తే బెటర్ కదా అని చెప్పి అటు తనూజ అయితేనేమి, రీతు అయితేనేమి, అందరూ శ్రీజ వాటెవర్ అబ్బాయిలు అందరూ కూడా సంజనాని టార్గెట్ చేశారు. ఇక్కడ ఒకటే గమనించండి, బిగ్ బాస్ చూసేవాళ్ళు వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, అది కరెక్టా కాదా నమ్మించి ఎవరు గోతులు తీస్తున్నారని చాలా సక్రమంగా మనం చూడాల్సిందే. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే కెప్టెన్ అయితే వరల్డ్ కప్ మనం మ్యాచ్లో గెలిచాం, కప్పు మనకే వచ్చిందని ఫీలింగ్ అవుతారు. అసలు ఆ టాస్కులు పెట్టిందే వాళ్ళకు వాళ్ళు కెప్టెన్ అయిపోయి బ్యాట్స్ తగిలించేసి ఇష్టమని చేసేయడానికి కాదు. ఆ ఆట టైంలో ఎవడు బిహేవియర్ ఎలా ఉంటుంది, ఎవడు ఆ వారం వరకు ఫ్రెండ్గా ఉంటాడు, ఎవడైతే మొదటి నుంచి ఫ్రెండ్గా ఉంటాడో టాస్కుల టైంలో సపోర్ట్ చేస్తాడా తీసేస్తాడా, ఎవడు వెన్నుపోటు పెడతాడు, ఎవడు సపోర్ట్ చేస్తాడు, ఇవన్నీ కూడా టాస్కుల రూపంలో మాత్రమే బయటకు వస్తాయి, మిగతా టైంలో రావు. ఇప్పుడు కళ్యాణ్ పవన్ ఇద్దరు ఫ్రెండ్స్, అలాగే పవన్కి రీతు కూడా ఫ్రెండ్స్. సో డెఫినెట్గా పవన్ అనే వ్యక్తి వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, నాకే సపోర్ట్ చేస్తాడు, నాకు సపోర్ట్ చేస్తాడు వీళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైంది, కళ్యాణ్ కంటే రీతునే ఎక్కువ అని చెప్పి కళ్యాణ్ రీతు ఉండగా అక్కడ రామ్ ఉండగా కూడా కళ్యాణ్ తీసాడు అంటే నిజ స్వరూపం బయటపడింది. సో టాస్కుల వల్ల నిజ స్వరూపాలు మాత్రం బయటపడడం కోసం మాత్రమే ఈ కెప్టెన్ టాస్కులు, ఆ టాస్కులు, ఈ టాస్కులు పెడతారు.
ఇది ఈ టాస్కులకు మనం విన్నర్ అయిపోయాం, మనం కెప్టెన్ అయిపోయాం, మనం తోపులం, మనం పుడుంగులం, మనం వరల్డ్ కప్ తెచ్చేసాం రేంజ్లో ఆలోచించడానికి అవసరం. అసలు నువ్వు కెప్టెన్ ఎలా అయ్యావు, ఏ విధంగా అయ్యావు, నువ్వు కెప్టెన్ అవ్వడానికి ఎవరెవరు సపోర్ట్ చేశారు, కెప్టెన్ అయ్యేవాడికి అవి తెలియాలి. ఓకే, నేను కెప్టెన్ అవ్వడం కోసం వీళ్ళు సపోర్ట్ చేశారు, ఓకే నాకు వీళ్ళు ఫేవర్గా ఉన్నారా, వీళ్ళు ఎందుకు ఫేవర్గా ఉన్నారు, అసలు నన్ను ఎందుకు చేశారు? ఒక విధంగా నేను కెప్టెన్ అవుతాను. ఎవడు రామ్ అంటాడు, నేను కెప్టెన్ అవ్వడం ఏంటి, ఇది కళ అని అంటే, నిజంగా నువ్వు కెప్టెన్ అవ్వడం ఏంటి, మాకు ఇది కళనా నిజమా అర్థం కావట్లేదు. సో అలా నీకు అలా వచ్చింది, నిన్ను ఎందుకు చేశారు అంటే అక్కడ కళ్యాణ్ అనేవాడు కెప్టెన్ అవ్వకూడదు, ఇమ్ము అనేవాడు కెప్టెన్ అవ్వకూడదు, ఎవరైతే కాంపిటేటర్గా ఉన్నారో వాళ్ళు కెప్టెన్స్ అవ్వకూడదు. ఇక్కడ ఒకటి గమనించండి, బిగ్ బాస్లో ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళని ఎలిమినేషన్లో పెడతారు, ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని కెప్టెన్గా చేయకుండా చూస్తారు. ఎందుకు అంటే కెప్టెన్ చేస్తే మైలేజ్ పెరుగుతుంది. అదే ఈ ఎలిమినేషన్లో నామినేషన్లో పెడితే స్ట్రాంగ్గా ఉన్న నామినేషన్లోకి వెళ్ళడు, ఎవడైతే వీక్గా ఉంటాడో వాడే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీక్గా ఉన్న పెడతాడు. అందుకే గమనించండి, నామినేషన్లో వీక్గా ఉన్న వాళ్ళకి పెడతారు, టాస్కుల్లోనో కెప్టెన్సీ టాస్కుల్లోనో ఎవరైతే కాంపిటేటర్ ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని గెలవనివ్వకుండా వీళ్ళందరూ చూస్తారు. సో అంత నిజాయితీ పరులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, వీళ్ళ కోసం మనం మనోడు మావోడు వద్దు, ఈ ఓడులు గీళ్ళు వద్దు, ఆటను చూడండి, ఆటను బట్టే చెప్పండి. ఆ విధంగానే ఇక్కడ జరుగుతుంది కూడా అదే. ఇక్కడ ఈ టాస్కులు ఆడేటప్పుడు మనస్తత్వాలు, నామినేషన్ అప్పుడు మనస్తత్వాలు, ఫుడ్ దగ్గర మనస్తత్వాలు, ఇవన్నీ గమనిస్తారు. ఇప్పుడు కూడా ఫుడ్ దగ్గర కూడా వస్తుంది, ఎక్కడ ఎవడు ఎలా పడుతున్నాడు, అసలు ఆ ఫుడ్ పిలిచి అవతల వాడు అడిగేటప్పుడు ఇస్తున్నారా ఇవ్వట్లేదా. ఇప్పుడు మన సంజన పోపు పెట్టి ఇమ్మన్నది, ఏమంటే నీ స్నానం చేసి వస్తా వస్తాను, ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను అంటే అక్కడ ఆకలేస్తుంది, నీ ఫ్రెష్ అప్ అవ్వకపోతే అంతమందికి ఫుడ్ పెట్టు, అక్కడ నువ్వు పోపేసి ఇచ్చిస్తే ఏమైపోయింది, తను పెట్టుకుంటానంటే పెట్టుకోవద్దు, నేను కుక్కును తనేమో ఇన్ఛార్జ్ కాబట్టి చేసుకుంటామంటారు. సరే తనే వండుకుంటుంది అంటే లేదు నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను అంటే నువ్వు పెట్టవు అడుగు తిన్నావు. ఒకటి ఉంది కదా సామెత, అమ్మ పెట్ట పెట్టదు అడుగు తినేవదు. అక్కడ జరిగిన దానికి అంత రాదు, అంతే టార్గెట్. అమ్మాయిని బ్యాట్ చేయాలి, అమ్మాయిని గొడవ చేయాలి, ఏదో ఒక విధంగా తొక్కేయాలి, ఈ ఈ టైప్ ఆఫ్ ఇక్కడ అంతా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ తనూజ నోరిప్పక ముందు చాలా బాగుంది, కానీ నోరిప్పి అందరినీ డామినేట్ చేసి ఏదో ఒకటి అరిసిస్తే అది చేస్తే ఇది చేస్తే అయిపోతుంది అనుకుంటే ఫేక్. నాకు ఎంటైర్ టోటల్ ఫేక్ ఎవరు అనిపిస్తుంది అంటే తనూజ అనిపిస్తుంది. తనూజకి నేను అసలు సపోర్ట్ చేద్దాం అనుకున్నా బేసిక్గా, కానీ తనూజ ఫేక్ ఆడుతుంది, అసలు జెన్యున్ కాదు అమ్మాయి. అమ్మాయి నమ్మించి ఇప్పుడు భరణి ఉన్నప్పుడు నానా నాన్న అంటది, భరణి లేనప్పుడు భరణి భరణి గారు ఏదో ఒకటి అంత ఇది కనిపించదు. లేకపోతే ఆట దగ్గర నానా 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 చూడు నాన్న నాన్న దగ్గర నాన్న నాన్న అంటుంది, అంటే తనకు ఫేవర్గా కావాలని. అదే జెన్యున్గా చెప్పడం నువ్వంతా ఫేకు, ఇక్కడ ఎవరు ఫేవరిజం లేదు, ఎవరు ఇది లేదు, నువ్వు ఫేకు అది ఇది అని మాట్లాడుతుంది. అలా అలా ఉంటుంది అనమాట తనూజ మెంటాలిటీ. సో నాకైతే తనూజ మెంటాలిటీ అస్సలు నచ్చలేదు. గేమ్ వరకు కావచ్చు, గేమ్ కోసం అలా ఆడుతుందా అనేది, గేమ్ కోసం ఆడడం మనం కూడా గేమే చూస్తున్నాం కాబట్టి గేమ్ బట్టే నేను చెప్పాలి అమ్మాయి కరెక్టా కాదా, ఫేకా రియలా అనేది. సో నేను ఆబ్వియస్లీ దానికోసం వెళ్తాను. ఇక్కడ రియల్గా నిజంగా చెప్పాలంటే ఉన్నది జనాలకు తెలిసినట్టు అందరికీ తెలిసినట్టు అన్నీ చేసేది తనూజ చేస్తుంది, జెన్యున్గా ఉంటుంది, ఫ్లోరా ఉంటుంది. సో కొద్దో గొప్ప తెలివిగా ఆడుతుండి మంచిగా ఉండి అందరితో ఇది ఉండేది ఎవరు, ఇమ్మానుయేల్ ఆడుతున్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా పులిహోర బ్యాచ్ అన్ని రకాలుగా గేమ్ ఆడింది. అదే ఏదో ఒకటి చేసి మనం ఏదో నెగ్గేద్దాం, లేకపోతే బాగా ఉన్న వాళ్ళకి తొక్కేద్దాం, ఈ విధంగా చేయడం అనేది జరుగుతుంది. What ever అయితే నిన్న జరిగిన దాంట్లో కెప్టెన్ టాస్క్లో మాత్రము కన్నప్ప శ్రీజ కాదు, కన్నప్ప పవనే. సో పవనే ఇక్కడ డేంజర్ క్యారెక్టరు. పవన్కి కళ్యాణ్కి ఇప్పుడు కళ్యాణ్ తెలుసుకోవాలి ఎవరు జెన్యూన్ ఎవరు ఫేక్ అనేది కళ్యాణ్కి తెలియాలి. ఎందుకంటే కళ్యాణ్ చాలా అసలు కళ్యాణ్ పవన్ వెళ్ళిపోతాడు, కళ్యాణ్ తోపు అనుకున్నాం, కానీ కళ్యాణ్ డౌన్ అయిపోయి పవన్ వేసిన యదో తెలివితేటలు పవన్ ఇది అవుతున్నాడు. అలాంటి యదో తెలివితేటలు ఇక్కడ బిగ్ బాస్లో ఉండాలి కాబట్టి కళ్యాణ్కి కూడా రావాలి, ఉండాలి, అయితేనే మనోడు పైకి వస్తాడు. ఈ ఇవన్నీ తర్వాత ఇంకోటి ఏంటంటే మనోడు కొద్దిగా ఫ్రెండ్లీగా ఉండాలి, కామెడీగా ఉండాలి, ఇంట్లో బాగుంటాడు అని హరీష్ కోసం వాళ్ళ ఆవిడ చెప్పిన తర్వాత కొద్దిగా ఈ వారం ట్రై చేశాడు, కానీ అదంతా కుళ్ళు జోకులు అంతగా పండలేదు. సో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి శ్రీజ కానీ హరీష్ కానీ వీళ్ళిద్దరే వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్ళిపోతారు. హరీష్ వెళ్ళిపోవచ్చేమో అని అనిపిస్తుంది, శ్రీజ ఉండొచ్చేమో, చూద్దాం దేన్ని బట్టి ఏంటని. తర్వాత ఇంకొకటి రాము, సంజన ఎవరికి సపోర్ట్ చేస్తావు ఏంటంటే నేను ఇమ్మనీలో వాళ్ళకి చేస్తానని చాలా క్లారిటీగా చెప్పింది. చెప్పిన తర్వాత వీళ్ళందరూ అలాగెలా చేస్తారు, అది మీరు ఫేక్ ఆడుతున్నారు, అలాగెలాగ సపోర్ట్ చేస్తారు ఇవన్నీ అడిగితే మరి హరీష్ వెళ్ళి మా మా టీంకి సపోర్ట్ చేయరా అని సంజనకి అడిగాడుగా. అంటే మీకు సపోర్ట్ చేస్తే తప్పులేదు, అవతల వాళ్ళకి చేస్తే తప్ప. ఆ విషయం సంజన మాట్లాడింది కూడా. వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మళ్ళీ తప్పులేదు, మరి హరీష్ వెళ్ళి సపోర్ట్ చేయండి అన్నప్పుడు ఇచ్చిస్తే ఓకేనా? అలాగే ఎవరు మన సుమన్ శెట్టి కానీ రాము కానీ వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నాడు, సంజన ఏమో ఇమ్యూనల్కి సపోర్ట్ చేస్తున్నాడు. అంతే వాళ్ళు ఎవరికైనా చెయ్యొచ్చు, అదే సంజన కానీ వీళ్ళకి సపోర్ట్ చేస్తామంటే మాత్రం వద్దు. అలాగన్నదే ఓకే నేను చూసుకుంటాను అంటే నెక్స్ట్ వీక్లో నామినేషన్లో పెడతాడు. ఏమవుతుంది దానికి? బిహేవియర్ రాముది కూడా చాలా బ్యాడ్గా ఉంది. మంచిగా గెలవాలి, మంచిగా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అవి ఏమి ఖచ్చితంగా మనోడి దగ్గర లేవు. యాజ్ ఏ గేమ్ పరంగా బిగ్ బాస్ పరంగా చూస్తే ఇది జరుగుతుంది. ఇక్కడ ఎనాలిసిస్ అనేది మనోడు అరే మనోడు గెలిచేశాడు, కింద పడిపోయా మీద పడిపోయి గెలిచేశాడు కాదు, జనాల్ని మంచితో గెలిచాడా లేదా, మనస్తత్వం బాగుందా లేదా, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నాడా లేదా, ఇవన్నీ చూడాలి. అవన్నీ చూసిన బట్టి చూస్తే రామ్ కూడా ఫేకే, హండ్రెడ్ పర్సెంట్ రామ్ కూడా ఫేకే. సో ఈ విధంగా చూసుకుంటే కెప్టెన్స్ అనేది ఇద్దరు తన్నుకొని నిజం నేను కెప్టెన్ అవుతానా, కళ నిజమా అన్నోడికి కెప్టెన్ చేశారు. సో మాకు కూడా అలాగనే ఉంది, కళ నిజమా అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. సో కెప్టెన్ అనేది ఒక వాల్యుబుల్ పదవి, ఒక మంచి దీని మీద ఉండాలి. అది ఎవరికి ఇవ్వాలి, ఏ విధంగా అంటే ఒక సర్పంచ్ అనేవాడు ఎలాంటి వాడు ఉండాలి, ఒక ఎమ్మెల్యే అనేవాడు ఎలాంటి వాడు ఉండాలి, ఒక మంత్రి ఎలాంటి వాడు ఉండాలి, ఒక సీఎం ఎలాంటి వాడు ఉండాలి, ఒక పీఎం ఎలాంటి ఉండాలి అని ఎంత ఆలోచిస్తామో అలాగే బిగ్ బాస్ హౌస్లో ఒక కెప్టెన్ అనేవాడు ఎలాంటి వాడు ఉండాలి, ఒక మానిటైజ్ చేసేవాళ్ళు ఎలాగ ఉండాలి అంటే మానిటర్గా, మానిటైజ్ అంటే మనకు బిగ్ ఇది యూట్యూబ్ మానిటైజేషన్ వచ్చింది, ఒక మానిటర్గా ఉండేటప్పుడు ఏ ఎలాంటి క్యాండిడేట్ ఉండాలి అని ప్రతీది కూడా చూసుకొని మనం ఎంచుకోవాలి. ఆ ఎంచుకోవడం కరెక్ట్గా లేకపోతే ప్రాబ్లమ్స్ పడతాయి. ఇదే ఇదే బిగ్ బాస్ వల్ల చాలా తెలుసుకోవాల్సిన విషయాలు. సో ఈరోజు చూసిన ఎపిసోడ్లో శ్రీజ కట్టప్పనా లేకపోతే పవన్ కట్టప్పనా, ఎవరు ఇక్కడ రాంగు ఎవరు రైటు, అలాగే ఎవరు ఈ ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతారు అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. కొద్ది లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ పడేయండి. సో నాకు కొద్ది సపోర్ట్ అయినట్టుగా ఉంటుంది. So thank you.